Hi friends, welcome back to my channel. నేను శ్రావణి. ఈరోజు మరో వండర్ఫుల్ వీడియోతో వచ్చేసానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఉన్న డ్రెస్సెస్ ఉంటాయి కదండి, పాత వాడలేని బట్టలు, అవన్నీ వేస్ట్గా అలా పక్కన పడేసి ఉంటాయి. మనం చూడడానికి చిరాగ్గా ఉంటుంది, బీరువాలో కొత్త బట్టలు పెట్టుకోవడానికి ఖాళీ ఉండదు, వేసుకుందాం అంటే అందులో మంచి డ్రెస్సు కనిపించదు. అందుకే నేను లాస్ట్ వీక్ మొత్తం బీరువాలో నేను వేసుకోలేని డ్రెస్సులు, పనికిరానివి ఇవన్నీ తీసి ఓన్లీ మనం వాడే డ్రెస్సెస్ మాత్రమే ఉంచుకున్నాను. అవి పారేయడానికి మనసు ఒప్పట్లేదు, వేసుకోవడానికి బాగోట్లేదు. ఏం చేద్దామా అని ఆలోచించి సరే తలగాల కింద కుడదాము అంటే పిల్లో కవర్స్ బయట తీసుకుంటున్నాం కదా, పిల్లో కవర్స్లా కొన్ని ఇలా స్టిచ్ చేద్దాం అని చెప్పేసి చేశాను. మార్నింగ్ వీడియో తీసినప్పుడు కొంచెం హడావిడిగా మొత్తం తీయలేదు, ఏదో అలా మామూలుగా తీసాను అనమాట. మళ్ళీ ఇంకొక వీడియో చేసి మీకు డీటెయిల్గా పెడతాను. కాకపోతే ఇందులో కూడా మీకు అర్థమవుతుందనే నేను అనుకుంటున్నాను. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి. నేను ఇలా టాప్స్ ఉంటాయి కదండి, టాప్స్ డౌన్ ఎడ్జెస్, పై ఎడ్జెస్, సైడ్స్ కట్ చేస్తాను. పాతది ఇంట్లో పిల్లో కవర్ ఉంటుంది కదా, పిల్లో కవర్ ఈ డ్రెస్ మీద వేసి దాని మెజర్మెంట్లో కట్ చేసుకున్నాను. సేమ్ తలగాడి లాగే ఉండేలాగా పాత పిల్లో కవర్తోని కట్ చేసి మిషన్తోనే కుట్టాను. నేను ఎలాగో టైలరింగ్ చేస్తాను కాబట్టి మిషన్తో కుట్టాను. అందరూ మిషన్తో కుట్టాలని ఏం లేదు, చేతి పని చేసుకునే సూత్తో కూడా కింద ఎడ్జెస్ సైడ్స్ కుట్టేసి వేస్ట్ క్లాత్లన్నీ పెట్టేసి మళ్ళీ పైన స్టిచ్ చేసేస్తే సేమ్ ఇలా వచ్చేస్తాయి. మనం బజార్లో తీసుకుంటాం స్పింజ్ తలగలు, అవి ఫోర్ హండ్రెడ్ ఇలా ఉంటాయి, అవైనా ఇలానే ఉంటాయి. అలా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల మనకు మనీ సేవ్ అవుతుంది, ఇంట్లో వేస్ట్వి పాడేయకుండా నీట్గా చేసుకున్నట్టు ఉంటుంది. అంతేకాదండి, ఇవే కాదు, దివాన్ మేనుని తలగాళ్ళు, నెక్స్ట్ ఇంకా సోఫాస్ మీదకి చిన్న చిన్న దిండ్లు కూడా రెడీ చేసుకోవచ్చు ఇదే విధంగా. నాకైతే ఈ తలగడి గ్రీన్ కలర్ తలగడి చాలా బాగా నచ్చింది, పింక్ దీని. ఇవైతే డ్రెస్సెస్ అస్సలు వాడలేదండి, కాకపోతే ఒక చిన్న నలిగిపోయినట్టు ఉన్నాయి, బాగోలేదు అసలు వేసుకోవడానికి అయితే బాగాలేవు. పారేయడానికి మనసప్పక అలా బీరువాలో పెట్టుకుంటే అడ్డుగా అనిపించేవి. శుభ్రానికి ఈ రోజుకి వీటికి పట్టింది. అంతేకాదు, బయటని ఇప్పుడు చూస్తే త్రీ హండ్రెడ్కి టూ పిల్లోస్ ఇలా అమ్ముతున్నారు, నార్మల్ ఇలా క్లాత్ పిల్లోసే. అవి ఏవో మామూలు క్లాత్తో కుట్టడం వల్ల బేగా పోతాయి అవి. ఇవి మనం చక్కగా డ్రెస్ కాబట్టి లోపల లైనింగ్ ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది క్లాత్, చాలా రోజులు చాలా నీట్గా పనికొస్తాయి అన్నమాట. ఇలా పిల్లోస్ కుట్టుకోవడం వల్ల మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న అడ్డు పోతే అలాగని మన నచ్చిన డ్రెస్సెస్ని పాడేయకుండా మన కళ్ళ ముందర ఇలా తలగాల రూపంలో ఉంటే మనం ఏదో పనికొచ్చిన పని చేసామని మనకి హ్యాపీగా ఉంటుంది. బయటికి వెళ్ళి ఇప్పుడు ఒక ఫోర్ తలగాలు తెచ్చుకుండాలంటే ఒక సిక్స్ హండ్రెడ్ అయినా అవుతుంది. అవి మనం సేవ్ చేసినట్టు అవుతుంది. అలా ఒక వన్ అవర్ మనం టైం స్పెండ్ చేస్తే ఇలా కుట్టుకోవచ్చు. దివాన్స్ మీదకి అన్నిటి కింద దీనికి పిల్లో కవర్స్ కూడా రెడీ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో పిల్లో కవర్స్ కటింగ్, స్టిచ్చింగ్ కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా వీడియోస్ చేశానండి. అందులో మీకు నచ్చిన వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. నా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నేను ఇంకా మానిటైజేషన్కి చాలా దగ్గరలో ఉన్నాను. మీ అందరి సపోర్ట్ ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్. మరొకసారి చెప్తున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది.